హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. అయితే మాకు ఇప్పుడు గుంటూరులో డిసెంబర్ నెలలో రావణాక్షేత్రం అని ఉందండి, రాముల వారి గుడి. ప్రతి సంవత్సరం 5 రోజులు తిరునాళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. పురాణాలు చెబుతారు, కథలు చెబుతారు, బుర్రకథలు చెబుతారు, కళ్యాణం, పట్టాభిషేకం, మళ్ళీ తెప్పోత్సవం అని చాలా చాలా ఉంటాయండి. 5 రోజులు బాగా చేస్తారు. మా ఇళ్ళ కాడ మేమందరం కలిసి వెళ్ళామండి. ఇగోండి మా ఇళ్ళ కాడ అందరం మేమందరం హాయ్ అని చెబుతున్నారు మీ అందరికీ. అసలు ఇక్కడ రాముల వారు సీతమ్మ తల్లి ఎంత చక్కగా ఉంటారంటే పాలరాయి రూపంలో ఉంటారండి. కానీ దగ్గరికి తీద్దాం అనుకున్నాను వీడియో, కానీ పంతులు గారు తీయొద్దని చెప్పారు. ఇంకా నేను దూరంగా అయితే తీశాను. ఇటు వచ్చి రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి ఉంటారు. అలా ఎదురుగానే ఆంజనేయ స్వామి అంటారు. ఆంజనేయ స్వామి గారు చాలా చక్కగా బాగుంటారండి. అంత పాలరాయితో ఉంటారు. చక్కగా చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించింది. ఇక్కడేమో రామకోట అనేది రాస్తారండి. వెళ్ళిన వాళ్ళందరూ మొత్తం చదువు వచ్చినా రాకపోయినా చూసైనా సరే రాస్తారు. ఎందుకు చదువు వచ్చినా రాకపోయినా రాస్తారన్నారంటే నాకు చదువు రాదు కదండి. నేను పక్కన వాళ్ళు ఎవరైనా చూసి ఇంక మనకు రామకోట అంటే అర్థమైద్దిగా, దాని ప్రకారంగా అట్లా రాసుకుంటా పోయేదాన్ని. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అన్నదాన కార్యక్రమం ఇది లోపల పెడతా ఉంటారు. కూర్చుంటానికి బల్లలు ఉంటాయి. మళ్ళీ కింద పెట్టుకొని కూర్చొని తింటారు. అయితే మటుకండి మా పిల్లలు చిన్నప్పుడు మటుకి నేను ఇక్కడ మా ఊరు నుంచి అక్కడ రాములవారి గుడికి నడుచుకుంటా వెళ్ళి నడుచుకుంటా వచ్చేవాళ్ళం అండి. ఇప్పుడు ఆ ఓపికలే లేకుండా పోయినాయి. ఎందుకంటే కాస్త దూరంగా నడవలేకపోతున్నాము. అప్పుడు సంకలో ఒకళ్ళు, చేతిలో ఒకళ్ళు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావటం వచ్చేవాళ్ళమి. అసలు తిరణాలకి ఎన్ని బొమ్మలు అన్నీ తెగ ఉండేయండి. ఎట్టయినా ఉండే కొందికి అన్నీ మరుగులు పోతున్నాయండి. ఏమీ లేవండి ఈసారి మట్టుకి అసలు. జనం కూడా చాలా తగ్గిపోతున్నారు. ఇదివరకైతే జనం కోట్లలో తీరుండేవాళ్ళు. అంటే అసలు సందు ఉండేది కాదు. అన్నదాన కార్యక్రమానికి వెళ్తే భోజనం క్యూలో నుంచుంటే కనీసం 2 గంటలన్నా నుంచోవచ్చుద్ది. నుంచున్నా కూడా సరే అండి, భోజనం మట్టుకు చేసే వచ్చు. భోజనం అనేది అంత టేస్ట్గా అంత బాగుండిద్దండి. అయితే ఇక్కడైతే వరుసనే అన్నీ పెడతారండి భోజనం అంతా. ఇక్కడికి వచ్చేసారా పొంగలు పెట్టి ఏందో బిర్యానీ ఆకులాగా అంటే ఆకుకూరలాగా చేశారు పులిహోర కింద. ఇక పప్పు, ఒక పచ్చడి, చారు, ఇంకా అలా మజ్జిగ అలా పెట్టి చేశారండి. కానీ మనం ఎంత తినగలుగుతామో అంతే తినాలండి. మనం తినలేక పెట్టించుకొని పడేసామనుకో అది ఇంకొకళ్ళకి వచ్చిద్దండి. అలా కాకుండా మనం ఎంత తినగలుగుతామో అంతే పెట్టించుకుంటే అది ఇంకొకళ్ళకి అయితే వచ్చిద్ది. అయితే మట్టుకి రావణాక్షేత్రం మట్టుకి చాలా బాగుండదండి. లోపల కోనేరు కానీ కళ్యాణం చేస్తారు. కళ్యాణం ఏమో ఏరే శాతం మండపంలో చేస్తారు. చాలా చాలా బాగుండిద్ది. నేనైతే 5 రోజులు 5 రోజులు తిరునాళ్ళు జరిగిద్ది. కానీ మేము ఏదో ఒక్క రోజు అయితేనే వెళ్ళగలుగుతాం. డైలీ వెళ్ళాలంటే మనకి కుదరదు కదండి. మనకి ఇంట్లో కొన్ని పనులు ఎన్నైనా ఉంటాయి కదా. ఇక ఇలా అయితే అందరం అడిగారు వస్తావా అంటే వస్తా అని చెప్పి అందరం కలిసి వెళ్ళాము, చూసుకొని వచ్చేసామండి. ఇక అయితే నాకు అక్కడ తెలియని విషయం ఒక్కటి ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి నేను వెళ్తున్నాను కానీ ఒక్కటి మటుకు నేను చూడలేదండి. అసలు అది చూడంగానే మనసు మట్టుకు పులకరించిపోయింది. అదేమిటో మీరు కూడా చూద్దరుగానండి. రాముల వారి గుడి మటుకండి పొద్దున పూట నుంచి మధ్యాహ్నం 2 దాకా తలుపులు తీసే ఉంటే అక్కడ కాసేపు వేసేసేసి మళ్ళీ సాయంత్రం అయితే తీస్తారండి. కానీ ఆ స్వామిని ఆ తల్లిని చూస్తే మటుకి మన జన్మ ధన్యం అయిందండి. కానీ చెప్పాకండి, నేను ఎప్పుడు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నా కూడా నేను ఇంతవరకు చూడలేదన్నా కదండి. ఇక్కడ నాగమయ్య స్వామి పుట్ట ఉందండి, నేల పుట్ట. మళ్ళీ నాగమయ్య స్వామి పడిగలు ఉండింది. చూడంగానే నాకైతే భలే ఆశ్చర్యపోయాను. అసలు ఇన్ని సంవత్సరాలు వస్తే ఈ స్వామిని దర్శనం చేసుకోలేకపోయామని అనుకున్నాను. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ నాగమయ్య స్వామి పుట్ట ఉందని తీసుకెళ్లారండి. తీసుకెళ్తే చూపించారండి. అసలు చూస్తుంటే అంటే అక్కడి నుంచి అయితే అసలు రాబుద్ది కాలేదు. అసలు అంత పెద్ద పుట్ట అయితే నేను ఇంతవరకు చూడలేదు. ఈ రావణాక్షేత్రంలో ఉంది కావాలి అనేవాళ్ళు కానీ ఎక్కడా ఎక్కడా అనుకునేదాన్ని కానీ నేను ఎవరికి చూడలేదు. ఈసారి మటుకు చూసేసాను. కానీ ఆ రామయ్య స్వామి ఆ సీతమ్మ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలోనే వచ్చిద్దండి. ఫస్ట్ గాని వచ్చిద్ది, మధ్యలోను కానీ చివరాకు కానీ వచ్చిద్ది. 5 రోజులు తిరునాళ్ళ మట్టుకు జరిగిద్ది. కొంతమంది సేవ చేస్తానికి వచ్చి అక్కడే ఉండిపోతారండి. 5 రోజులు ఉండి సేవ చేసి వెళ్తారండి. చాలా చుట్టుపక్కల నుంచి కూడా పెద్ద పెద్దోళ్ళు, ఊళ్ళో వాళ్ళు, ఆట చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి సేవ చేసి స్వామివారికి అయితే వెళ్తారండి. చాలా మహత్యం గల తండ్రి రామయ్య తండ్రి మట్టికి. రామనామ క్షేత్రం మేము ఇప్పుడు నేను 20 ఏళ్ళ నుంచి చూస్తున్నానండి. 20 ఏళ్ళకి నేను నాగమయ్య స్వామి పుట్టని ఇప్పుడు ఈ సంవత్సరం చూశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ నాగమయ్య స్వామి ఆశీస్సులు కానీ మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ రావణాక్షేత్రం చూడాలనుకుంటే మీరు గుంటూరులో అగ్రహారం అంటే చెప్తారండి. లేకపోతే నల్లచెరువు కాడ ఇక్కడ రామక్షేత్రం అన్నా చెబుతారు. ఇక్కడ రాముల వారిని దర్శనం చేసిన పక్కనే అయ్యప్ప స్వామి గుడి ఉండిద్దండి, సంపద నగరం అని. అస్సలు అక్కడ అయ్యప్ప స్వామి గుడి కూడా ఎంత బాగుంటుందంటే ఈ నెల రోజులు కూడా అయ్యప్ప స్వామి గుడి కాడ అన్నదాన కార్యక్రమం చేస్తారండి. అయ్యప్పలకే కాదండి, మన ఇడి జనానికి కూడా పెడతారండి. అక్కడ కూడా భోజనం అనేది చాలా బాగుంటుంది. అక్కడ స్వీట్ హాట్ కూడా వేస్తారండి. నేనైతే పోయినసారి అయ్యప్ప స్వామి భోజనం అయితే చేశాను. ఈసారి మటుకి రాముల వారి భోజనం అయితే చేశానండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇది కనపడుతుందండి ధ్వజస్తంభంలాగా, ఇక్కడ శ్రీరామ అని రాస్తారండి. అక్కడ పైన చుట్టుపక్కల రాస్తారు. అది ఎందుకు రాస్తారు అనేది నాకు ఇంతవరకు తెలియలేదండి. కానీ వెళ్ళినప్పుడు రాస్తాము. ఇక ఇక్కడికి వచ్చి కళ్యాణం ఉత్సవ విగ్రహాలండి ఇవన్నీ. అక్కడ అఖండ జ్యోతి వెలిగించారు చూసారా, కనపడుతుంది. ఆ అఖండ జ్యోతి 5 రోజులు ఉంచుతారండి తిరునాళ్ళు అయిపోయిన దాకా.
రెండో రోజు మటుకి కళ్యాణం చేస్తారు. పట్టాభిషేకం నాలుగో రోజు చేస్తారు. మూడో రోజు ఏదో చేస్తారండి, గుర్తులేదు. ఐదో రోజు మటుకి తెప్ప ఉత్సవం అనేది ఉంది. తెప్ప ఉత్సవం మటుకు బాగా జరిగిద్దంటండి చాలా. నేను ఇంతవరకు చూడలేదు, చూద్దాం ఈసారి ఎప్పుడన్నా. సరేనండి, మీకు వీడియో నచ్చితే మటుకి లైక్ చేయండి. సరేనండి, ఉంటానండి.